హాయ్ ఎలా గాయస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వీడియో వీడియో తమ్నేల్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది. కొబ్బరి ఉండలు చేస్తున్నారండి అత్తమ్మ. సో అవన్నీ కొట్టేసి పెచ్చు ఉంటుంది కదా పైన టెంక కొబ్బరికాయ, అది తీసేసి ఇలా ముక్కల కింద కట్ చేసి పెట్టింది మా మంగ. అండ్ బెల్లం ఉంటుంది కదా, బెల్లాన్ని కత్తితో అలా చిన్న చిన్న ముక్కల కింద కొడుతుంది. కొట్టేసి ప్రాపర్గా నీట్గా కూడా కరగబెట్టడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి కత్తితో మొత్తం అంతా కొట్టేసి ఒక కళాయిలో వేసిందనమాట, ఒక బాండీలో. ఇప్పుడు దీన్ని అత్తమ్మ పాకం పెడతారు. సో కొబ్బరి ఉండలు ఎందుకు చేయాలనిపించింది అంటే ఏదైనా స్వీట్ కమ్మ కమ్మగా తినాలి అని అనిపించింది. సో అందుకనే మా అత్తమ్మ ఫటాఫట్ కొబ్బరి ఉండలు చేస్తాను, సో కొబ్బరికాయ చిప్పలు ఉన్నాయి, కొబ్బరికాయలు మొన్న కొట్టాం కదా అని చెప్పేసి తయారు చేస్తున్నారు. ఇందులో ప్రాసెస్ ఏం లేదండి, ఆ బెల్లం కొట్టాం కదా, అది కొంచెం వాటర్ వేసేసి స్టవ్ మీద అడుగు అంటకుండా కొంచెం తీగ పాకం వచ్చేలాగా, తీగ పాకం అంటే తెలుసు కదా అండి, రెండు వేలు ఇలా పట్టుకుని అంటే అది కొంచెం సాగాలన్నమాట, రబ్బర్ లాగా ఏదో అంటారు. సో అది అవుతునే లోపు ఈ లోపు ఏమో ఏం చేయాలంటే కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకున్నాం కదా, అవన్నీ మిక్సీ పట్టేస్తున్నారు అత్తమ్మ. మిక్సీ అంటే మొత్తం మీరు అట్లలోంచి వచ్చి మిల్క్ వచ్చేలాగా మిక్సీ చేసుకోకూడదండి, కచ్చాబిచ్చా పొడిలాగా అవ్వాలన్నమాట. అది పొడిలాగా అవ్వేటట్టుగా మిక్సీ చేస్తున్నారు అత్తమ్మ. సో ఇదివరకు అయితే దాన్ని కోరడం అది చేసేవారు, ఇప్పుడు అలా కాకుండా మిక్సీలోని జస్ట్ అటు ఇటు అటు ఇటు కొంచెం కొంచెం ముక్కలు వేసుకుని అలా మిక్సీ చేసుకుంటే అలా ఒక పౌడర్ లాగా అలా పొట్టులా వచ్చేస్తుంది మీకు. అది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే మామూలుగా నార్మల్గా ఆరిపోయి పొడి పొడిగా అయిపోతుంది అనమాట. ఈ పొడి పొడిగా అయిపోయింది, తీగపాకం రాగానే అందులో వేసేసుకొని నెమ్మ నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. సో చాలా నెమ్మ నెమ్మదిగా అలా కలుపుతూ ఉండాలన్నమాట, ఉండలు లేకుండా అలా కలుపుతూ ఉంటుంటే ఆటోమేటిక్గా అది మొత్తం కలిసిపోతుంది. సో దాని నుంచి కొంచెం వాటర్ కూడా అలా బాయిల్ అవుతూ వాటర్ వస్తూ ఉంటుందండి. ఆ వాటర్ని కూడా కొంచెం అలా డ్రైన్ చేసేస్తూ ఉండాలి. సో మీకు కమింగ్ వీడియోలో చూపిస్తాను చూడండి, అది వస్తూ ఉంటుంది మీకు చూడండి. మన ఛానల్ని స్కిప్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి తప్పకుండా. మీ సపోర్ట్ కంపల్సరీ కావాలి. ఇలాంటి స్వీట్స్ అండ్ మరి ఏమి ఏమి వంటకాలు అండ్ ట్రావెలింగ్స్ ఫ్యాషన్స్ అన్నీ కూడా మీకు ఏమైనా కావాలి అంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా మీకోసం చేసి పెడతాను videos. అండ్ ఇంకా ఇంకా చూడండి వాటర్ డ్రైన్ అవుతుంది కదా, ఆ వాటర్ అంతా డ్రైన్ అయిపోయేలాగా మొత్తం ఒక సిమ్లో పెట్టేయండి. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ ఉంటుంది కదండి, దాన్ని దంచి పెట్టుకొని ఆల్రెడీ మేము ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాము, దాన్ని ఒక టూ స్పూన్స్ వేసుకున్నాము. సో వేసుకొని దాన్ని మొత్తం అంతా ప్రాపర్గా నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది వాటర్ అంతా డ్రైన్ అయిపోవాలి. ఇది అడుగు అంటకుండా చూసుకోండి, అడుగంటే మళ్ళీ ఆ కొబ్బరి ఉండ కొంచెం ఒక మాడు స్మెల్లా వచ్చేస్తుంది, కొంచెం స్మోకీ స్మోకీ టైప్. అప్పుడు తినడానికి బాగోదు. సో అందుకే కొంచెం మీరు సిమ్లో పెట్టుకుని వాటర్ అంతా డ్రై అయిపోయేలాగా చేసుకోండి. చూడండి వాటర్ అంతా అయిపోయి ఇది ఎంత చక్కగా దగ్గరికి అయిపోయిందో. సో ఇప్పుడు దీన్ని చల్లారబెట్టాలి ఫుల్గా. స్టవ్ నుంచి కిందకి పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒక ఫ్యాన్ వేసి వదిలేస్తే చాలు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్లో ఫుల్గా చల్లగా అయిపోతుంది. మరీ చల్లగా అయిపోయే వరకు ఉంచొద్దు, మీకు ఉండ సరిగ్గా రాదు. గోరువెచ్చగా ఉన్నప్పుడే మీరు చేసుకుంటే బాగుంటుంది. చూడు ఫైనల్లీ ఇదైతే రెడీ అయిపోయింది. సో నేను ఇప్పుడు దీన్ని ఫ్యాన్ కింద పెడుతున్నాను తీసుకెళ్ళి. అత్తమ్మ ఇప్పుడు కొంచెం దాన్ని చల్లగా అయిన తర్వాత అత్తమ్మ దాన్ని ఉండలు చేశారనమాట. సో పెద్ద పెద్ద ఉండలే చేస్తారు అత్తమ్మ. ఇడ్లీలు కానీ గారెలు కానీ చాలా పెద్ద పెద్దగా ఉండాలన్నమాట. నేనైతే చిన్న చిన్నగా ఉంటాను. సో నేను వీడియో తీస్తున్నాను. అత్తమ్మ ఉండలు చుట్టడానికి రెడీ అవుతున్నారు. సో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోండి చేతికి. రాసుకొని అలా ఉండలు చుట్టుకోండి. మొత్తం అంతా కూడా లడ్డూలు చుడతాం కదా, అలా లడ్డూల్లా చుట్టుకొని మనం చేసుకోవడమే. సో ఎనీ మీకు ఎవరికైనా ఇవ్వడానికైనా, ఎవరికైనా ఇది చేయడానికైనా, ఫెస్టివల్స్కైనా, దీనికైనా అండ్ హెల్త్కి కూడా కొబ్బరికాయ చాలా మంచిది. కొబ్బరి నీళ్ళు కానీ కొబ్బరి ఆయిల్ కానీ ఇది కానీ చాలా మంచిది హెల్త్కి. అప్పుడప్పుడు చిన్నపిల్లలకి ఈ స్వీట్స్ అండ్ చాక్లెట్స్ లాగా వాటిల్లో కూడా చిన్న చిన్నగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అండ్ మా అక్క అయితే ఇది పెరుగన్నంలో పెట్టుకుని చాలా టూ ఎమీగా లాగించేస్తుంది అనమాట కొబ్బరి ఉండలు. అండ్ నా కోసం ఈ చిన్ని చిన్ని చిట్టి చిట్టి లడ్డూలు అయితే లాగా చుడుతున్నారు అత్తమ్మ. నాకు నేను పెద్దగా కొబ్బరి ఉండలు అవి నేను అంతగా స్వీట్స్ ఎక్కువ తిన్ను. సో నేను నా కోసం చిన్న చిన్నగా ఒక త్రీ ఫోర్ చుట్టారు. టేస్ట్ అయితే మామూలుగా లేదండి, చాలా చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నేనైతే ఒక చాక్లెట్స్ తింటే ఎంత ఎమీగా ఉంటుంది నోటికి కమ్మగా, అంత కమ్మగా ఉందన్నమాట. సో కానీ కొబ్బరికాయ నాకు దగ్గు వస్తుంది అదే ఇది అని చెప్పేసి నేను చిన్న చిన్నగా తిన్నాను, కొంచెం కొంచెంగా. ఆ టేస్ట్ అయితే అల్టిమేట్ అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Don't forget to subscribe channel. Thank you for watching. Like చేయండి వీడియోని, కమెంట్ చేయండి మీకు ఎలా ఉందో. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching all my subscribers.